నీ నీకేంది పప్పన్నం పంపిస్తలే.
హలో హాయ్ అండి. ఈరోజు ఆరవ రోజు మహా చండీ దేవి అండ్ నవరాత్రులల్లో ఈరోజు మనము ఎగ్జిబిషన్ పెట్టాం కదా, ఇలా హ్యాంగింగ్ అయితే చేసామండి మేము.
పప్పన్నం పప్పన్నం అంటే కలవరిచ్చేది.
అండ్ బయట కూడా హ్యాంగింగ్ చేసాము. ఇవి కస్టమర్వి వర్క్స్ ఇచ్చిన బ్లౌజెస్ అన్నమాట ఇవి. ఇదిగోండి, జస్ట్ ఇప్పుడే కస్టమర్స్ వెళ్ళిపోయారు. అక్కడ చైర్ మీద కూడా ఒకటి ఉంది చూడండి. చూసారా ఎంత జ్యువెలరీ మేము కొన్నే తెచ్చామండి, ఇంకా అన్నీ కూడా తెలియదు. చాలా మంది విజిట్ చేశారండి, మంచిగా మంచిగా కొనుక్కున్నారు. కానీ ఈరోజు శారీస్ కూడా చాలా మంది వచ్చారండి, కానీ మేము చూపించలేదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మన కాడికి. తీయమ్మ. ఇది డ్రెస్ వచ్చేసి మనకి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎం ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. ఇది ఆర్గంజా దుప్పట్ట అండ్ దీనికి పాయింట్ కూడా వస్తుంది విత్ లైనింగ్. చూడండి, ఈ డ్రెస్ కూడా చాలా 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 బాగుంటుంది. ఇందులో త్రీ పీసెస్ ఉన్నాయి, అంబరిల్లా అనమాట. డ్రెస్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, హై కలర్తోని, మంచి ప్యూర్ కాటన్ అండి. అండ్ మనకి ఇప్పుడు మాత్రమే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్, రేపటి నుంచి లేదు. బటర్ఫ్లై బటర్ఫ్లై అనేది ఒక వన్ ఇయర్ ఎబో నుంచి అమ్ముతున్నామండి. ఇది వచ్చేసి ఇవాళ మేము అమ్మిన ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఇంకా త్రీ పీసెస్ ఉన్నాయండి, ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు, కానీ డబల్ ఎక్స్ఎల్ లేదు. మనకి ప్యూర్ కాటన్ అండి, ఫుల్ వాషబుల్ అండ్ క్లాత్ కూడా మనకైతే ముడత రాదు. ఇంకోండి, మంచి అనార్కలి స్టైల్లో మనకి ఉంటుంది.
ఇక్కడ వేస్తారు శ్రీదేవి, ఏం కాదు చేపిద్దామని చెప్పి రెండు సార్లు చేసి లేజర్ కూడా పెట్టి చేసేసరికి ఇంటికి వచ్చి నన్ను
ఇదిగోండి కింద బార్డర్, దీని పాయింట్, ఇది దుప్పట, ఇది పాయింట్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. నేను జస్ట్ వీడియో తీయాలని చెప్పి తీసేస్తున్నాను, కొంచెం అవపడకపోతే చూడండి.
ఇంకా అన్నయ్య లేడు. మళ్ళీ నేను నవరాత్రులప్పుడు
కానీ ఈరోజు జ్యువెలరీ అయితే బాగా సేల్ అయిపోయిందండి.
ఈమెకి
ఇదిగోండి, ఇది వచ్చేసి మంచిగా నీట్గా రౌండ్ నెక్ వచ్చేసిందండి విత్ లైనింగ్.
అసలు ఎప్పుడు క్యారీ చేస్తూనే ఉంటా. అది నానున్నప్పుడు కొన్ని కొన్ని ఇవి క్యారీ చేసేది.
చూడండి, ఇది వచ్చేసి మోతీ మగ్గం వర్క్. ఈ డ్రెస్సెస్ అన్నీ సేల్ అయిపోయాయి, ఇది ఒకటే ఉంది.
కాకపోతే ఇప్పుడు ఈమె చాలా ఎక్సైట్.
ఎందుకంటే సేల్ అయిపోయాయి అంటే టెన్ పర్సెంట్ మనకి డిస్కౌంట్ ఉంది కదా, అందుకు ఫాస్ట్ సేల్ అయిపోయింది అనమాట. దీని దుప్పటా కూడా చూపిస్తామండి. దీని దుప్పటా వచ్చేసి మంచిగా మనకి సీక్వెన్సీతోని ఇలా వస్తుంది. పాయింట్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఎల్లో డ్రెస్ అండి. ఇది త్రీ పీస్ సెట్, మల్ చందేరి కాటన్ అంటారు కదా, మంచిగా అంబ్రిల్లా కూడా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి వీ నెక్ మగ్గం వర్క్ అండి. చూడండి, కర్దానా ఉంది అండ్ ఈ క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి, సైజెస్ సైజెస్ కూడా ఉన్నాయండి ఇందులో. దీని దుప్పటా చూపించమ్మ. ఇది వచ్చేసి పాయింట్
ఇందాక వచ్చి మొత్తం ఇట్లా కూర్చొని మొత్తం అన్ని చూసుకొని చూసుకొని పోయారు.
దుప్పటా. ఇదిగోండి, ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. దీని dupatta pant three four sizes available ఉన్నాయి, పింక్ కలర్. ఇదిగోండి, ఈ డ్రెస్సెస్ కూడా బాగా సేల్ అయిపోయాయి అండి. మళ్ళీ మనం రీస్టాక్ చేసాం కదా. ఇది వచ్చేసి కాటన్, ఇది మొత్తం కూడా మగ్గం వర్క్,
దీని మీద కూర్చుంటావా? పెద్దదాన్ని.
కాలర్. ఇదిగోండి, ఇది సైడ్కి ఉంది, కాట్ సెట్ పాయింట్. ఇది
ఈడ నేను వచ్చి కూర్చుంటే కూడా ఆడ కూర్చుంది చూస్తుంది మేడం అని నాలుగు సార్లు అడిగింది.
బ్లూ కలర్. ఉపేంద్ర ఉపేంద్ర.